హారతులు పడుతున్న దృశ్యాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం. అన్న కొంచెం.
ఓకేనా? Thank you అమ్మ. ఆడబిడ్డలందరూ నమస్కారం.
అన్న మైక్ బ్యాటరీ డౌన్ అయింది.
మైక్ లేదా?
అది గ- గ- మంచులో పెడితే డౌన్ అయింది సార్. సార్.
ఈ నెల పదకొండు ఈ నెల పదకొండవ తారీఖున ఎలిసిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎలిసిరెడ్డిపల్లి పంచాయతీ గ్రామ రా రాగానే స్వాగతం పలికినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మన సర్పంచ్ అభ్యర్థి ఎట్టి సునీత, అదేవిధంగా ఎనిమిది వార్డులు పది వార్డులు పది వార్డుల్లో మరి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో ఉన్నటువంటి మన వార్డు అభ్యర్థులకు ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు కూడా నా తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ తారీఖు ఏడో తారీఖు, తెల్లవారితే మూడు రోజులే ఉంది మనకు. పదకొండవ తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకే పోలింగ్ ఉంటుంది. తర్వాత రెండు గంటల నుంచి కౌంటింగ్ ఉంటుంది. కాబట్టి సమయం లేదు. పోటీలో ఉన్నటువంటి వార్డు అభ్యర్థులు, మన సర్పంచ్ అభ్యర్థి ఎట్టి సునీత, మరి వీరు టైంని వేస్ట్ చేయకుండా మరి ప్రజలందరినీ కలిసి ఎక్కువ ఓట్లతో గెలిచే విధంగా మీరు మరి ఈ ఉన్న రెండు మూడు రోజులు మీరు సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ మనకు ఏరే వాళ్ళకి ఓటేస్తే ఇందిరమ్మ ఇల్లు రావు, ఏరే వాళ్ళకు ఎట్లు వస్తే రోడ్లు రావు, డెవలప్మెంట్ జరగదు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ప్రజలకు చెప్పండి, ఓటర్లకు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది. మరి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు రావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలి. ఇవాళ రోడ్లకు నిధులు రావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించండి. ఆ రకంగా మీరు గెలిపించినట్లయితే మరి ఈ పంచాయతీలో మరి గతంలో కూడా మనం ఫస్ట్ విడతలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఎన్ని ఇచ్చినాం? ముప్పై ఇల్లు. ఎలిసిరెడ్డిపల్లి పంచాయతీలో ముప్పై ఇల్లు ఇచ్చినాను ఫస్ట్ విడతలో నా కోటాలో. మళ్ళీ రేపు మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు నాకు వస్తాయి. మీరు సర్పంచ్ అభ్యర్థిని పది వార్డు నెంబర్లు గెలిపించి ఇవ్వండి. మొన్న ఏదైతే ముప్పై ఇచ్చినానో దాన్ని డబల్ చేసి అరవై ఇల్లు ఇస్తాను నేను. ఈసారి వచ్చే కోటాలో డబల్ చేస్తాను నేను. ముప్పై ఇల్లు మొన్న ఇచ్చినా కట్టుకోండి మంచిగా. అదేవిధంగా నేరుగా మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఈసారి మీరు పది వార్డు నెంబర్లని సర్పంచ్ అభ్యర్థి గెలిపించి తీసుకొచ్చినట్లయితే మీకు అరవై ఇల్లు ఇస్తానని ఇస్తున్నానని చెప్పేసి ఇలా మాటిస్తా ఉన్నా. మీ గ్రామాలలో సీసీ రోడ్లు కావాలన్నా, డెవలప్మెంట్ కావాలన్నా మనమే చేయాలి. మన ప్రభుత్వం అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మీ ఎమ్మెల్యేగా నేను అధికారంలో ఉన్నా. మరి ఓడిపోయినడికి ఓట్లు వేస్తే మురిగిపోద్ది. కాబట్టి గతంలో పదేళ్ల దాకా అధికారంలో ఉండి గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమి చేయలేదు, పట్టించుకోలేదు. వాళ్ళకు ఓటేయొద్దు. మనకు రేపు ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, రోడ్లు రావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా ఇవాళ సన్నబియ్యం మన గవర్నమెంట్ ఇస్తూ ఉంది పేదోళ్ళకి. రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉంది. ఇవాళ కొత్త రేషన్ కార్డు మన గవర్నమెంట్ ఇస్తూ ఉంది. పేదోళ్ళకి చాలా పథకాలు అందుతూ ఉన్నాయి. పేదోళ్ళందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మరి మీరు రేపు ఎల్లుండి పదకొండవ తారీఖు జరిగే పంచాయతీ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి మన సర్పంచ్ అభ్యర్థి ఎట్టి మరి సునీత గారి గుర్తు ఉంగరం గుర్తు. అందరూ కూడా ఉంగరం గుర్తు, మనకు ఏలుగు పెట్టుకునే ఉంగరం. ఆ ఉంగరం గుర్తుకు వేసినట్లయితే అందరూ మన సర్పంచ్గా మరి ఎట్టి సునీత గారు గెలుస్తారు. పది వార్డుల్లో రకరకాల కొంచెం రకరకాల గుర్తులు వచ్చినాయి. ఏ వార్డులో మన కాంగ్రెస్ పార్టీ వార్డు అభ్యర్థి గుర్తు మీరే తెలుసుకొని మరి ఆ గుర్తుపైన ఓటేసి పది వార్డుల్లో పోటీ చేసినటువంటి మన కాంగ్రెస్ పార్టీ వార్డు అభ్యర్థులను కూడా మీరు గెలిపించినట్లయితే, సర్పంచ్ని గెలిపించినట్లయితే వారిని గెలిపించి నాకు ఇవ్వండి. ఎలిసిరెడ్డిపల్లి పంచాయతీని అభివృద్ధి చేసి పెట్టే అభివృద్ధి చేసే బాధ్యత నాది అని మీ అందరికీ మాట ఇస్తూ ఈ రోజున ఈ రోజున ఎన్నికల ప్రచారంలో మరి రోజు పాల్గొంటా ఉన్నారు. వార్డు అభ్యర్థులుగా ఉన్నటువంటి పది మంది సర్పంచ్ అభ్యర్థి, మీకు ఏదైనా సమస్య వస్తే నోట్ చేసుకోండి.
ఆ సమస్యలు ఏదైనా కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, కరెంటు పోలు కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్ కావాలన్నా, సీసీ రోడ్డు, అదేవిధంగా స్కూల్ బిల్డింగ్ కావాలన్నా, కరెంటు పోలు కావాలన్నా మీరు రాసి ఇవ్వండి. రేపు గెలిచినట్టు అవి పట్టుకొని రండి. వాటికి ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు అయినా సరే నేను నిధులు మంజూరు చేయించి మీ గ్రామాలని, ఈ పంచాయతీని అభివృద్ధి చేసి మీ మీ ప్రేమ అభిమానాలు మరింత మరి పొందే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ మాట ఇస్తూ, మరి తప్పనిసరిగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎలిసిరెడ్డిపల్లిలో ఏరే వాళ్ళు మొన్నటిదాకా అధికారంలో ఉన్న వాళ్ళు వస్తారు, ఓట్లు అడుగుతారు, వాళ్ళకి ఓటేస్తే మురిగిపోతే అభివృద్ధి కాదు, ఏమి కావు, పథకాలన్నీ ఆగిపోతాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాంతోపాటు బీఆర్ఎస్ ప్రభుత్వం మొన్నటిదాకా అధికారంలో ఉంది. మరి ఏమన్నారు, దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు. ఏ ఒక్క దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వాల, గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు గత పాలకులు, ఎవరికి ఇయ్యలేదు. చాలా చెప్పినారు. ఇంకా వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాల, ఏ ఊర్లో రాలేదు.
ఏ లేదు సార్. సరే ఏ ఆగు. అవును. ఆగు.
మరి ఇవాళ మన ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా ఉన్నాం.
అవును.
నాకు మొన్న వచ్చినటువంటి మూడు వేల ఐదు వందల ఇళ్లతో పాటు మన హౌసింగ్ శాఖ మంత్రి గారు, మన ఉమ్మడి ఖమ్మం జిల్లా మనందరి ప్రియతమ నాయకులు, మన రాష్ట్ర మంత్రిగా ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వారిని అడగగానే వెయ్యి ఇళ్ళు అదనంగా ఇచ్చినారు.
అవును. లే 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 లే.
నాకు మూడు వేల ఐదు వందల ఇల్లు సరిపోవు, అదనంగా ఈ ఇల్లు కావనగానే వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదనంగా వెయ్యి ఇల్లు ఇచ్చినారు.
అన్నాడా పకావుదని.
మొత్తం నాలుగు వేల ఐదు వందల ఇల్లు ఇవాళ పేదలకు ఇచ్చి కట్టిస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో కూడా ఎలిసిరెడ్డిపల్లి పంచాయతీలో పేదవాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా నాకు వచ్చే ఇందిరమ్మ కోటాలో అందరికీ ఇల్లు మంజూరు చేసి గడ్డీలు లేకుండా పక్కా ఇల్లు కట్టిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, ఈ రోజున రాత్రి అయినప్పటికీ అన్ని గ్రామాలు తిరుగుకుంటూ వస్తుంది. ఇంత రాత్రి అయినప్పటికీ మరి స్వాగతం పలికినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, వార్డు అభ్యర్థులకు, మన సర్పంచ్ అభ్యర్థికి, మన నాయకులు, సీనియర్ నాయకులు మన కాంగ్రెస్ పార్టీ గంగిరెడ్డి వెంకరెడ్డి గారు, నాతో పాటు ఇంతసేపు తిరుగుతూ అన్ని పంచాయతీలు తిరుగుతూ వచ్చినటువంటి గంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా మన ముఖ్య నాయకులు చాలా మంది ఎలిసిరెడ్డిపల్లిలో ఉన్నారు. వారందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్.
పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
వెళ్దాం.
ఖచ్చితంగా నేను చేపిస్తాను, వారి కూడా చేపిస్తాను. గెలిపించండి మనల్ని. ఉంగరం గుర్తు మన అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తు సర్పంచ్ వాడుదేం వాడుదేం గ్యాస్ పై మర్చిపోకండి.
సర్పంచ్
మళ్ళీ కలవ నేను చేసి పెడతాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
నాకు మళ్ళీ గుర్తు.
వార్డు నెంబర్.